అందరు శరణార్థులు, నేను మీ Sampath swamyని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. చాలామందికి పచ్చ కామర్లు, తెల్ల కామర్లు, అదేవిధంగా లివర్ కామర్లు వస్తూ ఉంటాయి. కామర్లు వచ్చిన వాళ్ళు చాలా వరకు తగ్గదు. తగ్గనప్పుడు ఈ చెట్టు గమనించండి. కామాంచి చెట్టు అంటారు, ఊరల్లో బుడ్డగోసి పండ్లు, బుడ్డగోసి చెట్లు అంటారు. ఈ చెట్టు ఆకులను సమూలంగా తీసుకొచ్చి నీడలో ఎండబెట్టి దీన్ని పౌడర్ లెక్క చేసుకొని పొద్దున సాయంత్రం వేడివేడి పాలల్లో కానీ వేడివేడి గోరువెచ్చని నీళ్ళల్లో కానీ వేసుకొని పరిగడుపున తాగడం వల్ల మన కామెర్లు కూడా తగ్గుముఖం బట్టి మన మూత్రం కూడా పచ్చగా వస్తాయి, కళ్ళు కూడా పచ్చగా కనబడతాయి. అలాంటి ఇన్ఫెక్షన్ కూడా మన కామర్లు కూడా తగ్గుముఖం పడతాయి. ఇది వాడినప్పుడు చికెన్, మటను, కోడిగుడ్డు, నాన్ వెజ్ వస్తువు లాంటివి ముట్టుకోవద్దు. ఎల్లిగడ్డ కారంతో ఎక్కువ తినడం వల్ల ఖచ్చితంగా తక్కువైతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందరు నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరు ధన్యవాదాలు. ఇలా ఆదరిస్తుంటే నేను ముందుకు పోయి కొత్త కొత్త వీడియోస్ చేస్తాను, మీ అందరికి ఉపయోగకరమైన. అందరికి శరణార్థులు, అందరికి ధన్యవాదాలు.